ప్రతికూల పరిస్థితులలో అనుకూలతను చూస్తున్నాడు. ప్రతికూలములో కూడా అనుకూలత ఏదో ఉంది అని వెతుకుతున్నాడు అతడు. స్తోత్రం చెప్పాలి. నా భావన ఎంతమందికి అర్థమైంది? ప్రతికూలమే, నీకు చుట్టుపక్కల ఉన్నవారు ప్రతికూలంగానే ఉన్నారు, నీ కుటుంబం ప్రతికూలంగానే ఉంది, నువ్వు చేసే పనుల్లో అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నాయి. కానీ ఈ ప్రతికూలములోనే ఏదో ఒక శ్రేష్టమైన అనుకూలత ఉంది, దాన్ని ఎతికి పట్టుకుంటే దొరికింది అన్నట్టు చూస్తున్నాడు ఈయన. స్తోత్రం చెప్పు బ్రదర్, ఎంతమందికి అర్థమవుతుంది? శ్రమలలో శ్రమలలో కూడా ఒక గొప్ప విజయాన్ని వెతికి పునికి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఇతడు. ఎగ్జాంపుల్ మీకు చిన్న విషయం చెబుతాను. యోసేపు జైలుకి వెళ్ళాడు. యోసేపు జైలుకి వెళ్ళాడు. అతని సత్ప్రవర్తనను బట్టి అతని చేతికి తాళాలు గుర్తిచ్చాడు. జైలు అధికారి తాళాలు ఇచ్చాడు అతని నమ్మకత్వాన్ని బట్టి. ఇప్పుడు అన్ని సెల్స్కి అన్ని సెల్కి ఎవరెయ్యాలి? తాళాలు ఏనే వేయాలి. ఖైదీలందరిని బయటికి తీసేది ఏనే, ఖైదీలందరూ లోపల పెట్టేది ఇతడే. ఇతనికి లోపల పెట్టే ఇతను లోపల ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇతని చేతిలో ఏమున్నాయి? తాళాలు గుర్తుంది. కానీ ఎక్కడున్నాడు చెప్పాలి మీరే. జైల్లో ఉన్నాడు. తాళాలు ఎవరి చేతిలో ఉన్నాయి? తన చేతిలోనే ఉన్నాయి. ఇప్పుడు ఇతను పారిపోవడానికి అనుకూలత ఉందా లేదా? తాళాలు వస్తే విడుదల కోరతాడా? తాళాలు తన చేతిలో ఉంటే విడుదల కోరతాడా? నేను మొన్న నా పుస్తకంలో దాన్ని ఆలోచించి రాసుకున్నాను. ఏమిటంటే, జైలు తాళాలు తన చేతిలో ఉన్న ఆ జైల్లో అనుభవిస్తున్న శ్రమల యొక్క అంతము ఏమిటో, ఆటి అంతము తర్వాత వచ్చే మహిమేమిటో దాన్ని దృష్టిలో ఉంచుకొని తన స్వతంత్రుడుగా ఉన్న, తన చేతిలో తాళాలున్న జైల్లోనే మగ్గిపోతున్నాడు యోసేపు. అర్థమైందా? తప్పించుకునే మార్గం ఉంది, కానీ జైల్లోనే ఉంటాడు. తప్పించుకునే మార్గం ఉంది శ్రమలు, కానీ ఆ మార్గంలో నుండి మహిమ ఎత్తుకుతున్నాడు. ఆ మార్గం నుంచి ఒక గొప్ప మహిమ రాబోతుందని గ్రహించాడు. దూరదృష్టి అది.
అక్కడే ఉండి ప్రార్థన చేస్తాడు. అక్కడే నా సొంత ప్రయత్నం వలన నేను ఈ గోడ దూకి పారిపోవచ్చు, ఈ గేటు తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ నా దేవుడు కానీ తీస్తే నేను వెళ్తేనేమో ఈ గోడ దూకో ఈ గేటు ఓపెన్ చేసుకొని నా సొంత ప్రయత్నంతో నేను బయటికి వెళ్తే నేను తిరిగి కనాన్లో ఉన్న నా తండ్రి దగ్గరికి చేరుకోగలనేమో. కానీ నా దేవుడు కానీ విడుదల చేస్తే జైలు నుండి సింహాసనానికి ఎక్కించే మహిమ ఒకటి ఉంది. నేను తప్పించుకోను. ఈ శ్రమల అంతము చూస్తా, ఈ శ్రమల యొక్క అంతాన్ని నేను చూస్తానంటాడు. ఎంతమందికి అర్థమైంది? శ్రమల అంతాన్ని చూడాలని ఎంతమందికి ఉంది? అమ్మో, కొంతమంది చేతులు ఎత్తట్లేదు. హల్లెలూయా. చూద్దాం, దీని తర్వాత నెక్స్ట్ ఏం వచ్చిందో చూద్దాం. ఓ, నన్ను శోధిస్తున్నాయా ఈ శ్రమలు, ఈ ఆర్థిక ఇబ్బందుల్లోనే నిందలా? ఆహా, రాని రాని, ఆహా, ఇప్పుడే ఈ ఇబ్బందులా, ఇప్పుడే ఈ మాటలా, ఈ శ్రమల్లోనే ఇన్ని ఇరుకులా, ఈ శ్రమల్లోనే మేము ఒకరినొకరు అపార్థం చేసుకొని నా మీద నిందలా? రాని, చూద్దాం. ఈ నిందల తర్వాత ఏమొచ్చిద్దో చూద్దాం, ఈ కరువు తర్వాత ఏమొచ్చిద్దో చూద్దాం, ఈ ఇరుకు తర్వాత ఏమొచ్చిద్దో చూద్దాం. చీకటి పడిందంటే వెలుగు అతి త్వరలో వస్తుందనే కదా దాని అర్థం. స్తోత్రం చెప్పు ఒకసారి. నేనేమంటానంటే నీ నీ శ్రమలలో లేదా నీ ప్రతికూల పరిస్థితులలో అనుకూలత ఉందని ఒక శ్రేష్టమైన దృష్టితో చూడు. ఒక ప్రతికూలమైన పరిస్థితుల్లో ఒక ఉన్నతమైన దీవెనుందని చూడు. హల్లెలూయా. మీరు ఎవరినైనా గొప్పవారు అందరిని కదిలిస్తే పరి పరి అనుకో వాళ్ళ జీవితాలన్నీ అనుకూలంగా లేవు, అన్ని పరిస్థితులు అనుకూలతలు ఏమి లేదు. ప్రతికూల పరిస్థితుల నుంచే గొప్ప ఆశీర్వాదాలు పొందారు భక్తులు ఎంతోమంది.